ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. పరమ పవిత్రమైన కార్తీక పురాణంలో 15వ అధ్యాయాన్ని ఇప్పుడు మనం చక్కగా తెలుసుకుందాం. కార్తీక దీప మహత్యము వలన ఎలుకకు పూర్వజన్మ స్మృతి కలిగి మానవ రూపాన్ని ధరించుట. జనక మహారాజుకు వశిష్ఠ మహర్షి చెబుతున్నాడు, ఓ జనక మహారాజా, మాసములలో అతి శ్రేష్టమైన మాసము, పవిత్రమైన మాసము ఈ కార్తీక మాసము. ఈ మాసములో హరినామ సంకీర్తన చేసిన వారికి, విన్నవారికి పుణ్యము కలుగును. అంతేకాదు, పురాణములు చదివిన వారికి, పురాణములు విన్న వారికి కూడా శివకేశవుల పరిపూర్ణమైన అనుగ్రహం కలుగును. ఈ మాసములో శివాలయమందు గాని విష్ణు దేవాలయమందు గాని దీపాలు వెలిగించి భగవంతుణ్ణి దర్శించిన ఎడల పూర్వజన్మములో చేసినటువంటి ఎన్నో పాపములు తొలగి శివకేశవుల పరిపూర్ణమైన అనుగ్రహం కలదు. దీనికి ఒక ఇతిహాసం ఉన్నది, చెబుతాను విను అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో చెబుతున్నాడు. కార్తీక పౌర్ణమి నాడు శ్రీమన్నారాయణుణ్ణి ఎవరైతే గంధ పుష్ప అక్షతలతో పూజిస్తారో, స్వామి దర్శనం చేస్తారో వాళ్లకు శ్రీమన్నారాయణుడి పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. పూర్వజన్మములందు చేసినటువంటి పాపములు పూర్తిగా నశిస్తాయి. ఈ కార్తీక మాసం పూర్తయ్యే వరకు తులసికోట దగ్గర దీపాలు వెలిగించిన వారు దేవదుందువులు మోగుతుండగా పుష్పక విమానమెక్కి వైకుంఠమునకు చేరుదురు. అంటే వైకుంఠములో శాశ్వతముగా శ్రీమన్నారాయణుని పాదాల చెంత నివసింతురు. వారు ఏ తులసి దగ్గరైతే దీపాలు వెలిగించి నమస్కరించారో ఆ తులసి చెట్టులో ఎన్ని ఆకులైతే ఉంటాయో అన్ని వేల సంవత్సరములు వైకుంఠములో లక్ష్మీనారాయణుల సన్నిధిలో సంతోషంగా ఉంటారు. ఇది సత్యము అని వశిష్ఠుడు జనక మహారాజుతో చెబుతున్నాడు. ఈ కార్తీక మాసమంతా కూడా దీపారాధన చేసి పూజ చేయలేనటువంటి వాళ్ళు ఏకాదశి, కార్తీక ద్వాదశి, కార్తీక చతుర్దశి, పూర్ణిమ ఈ 4 రోజులైనను ఇంట్లో దీపారాధన చేసి భగవంతుణ్ణి పూజించిన ఎడల విశేషమైనటువంటి ఫలితము కలుగును. పాలు పితికినంతసేపు ఇంట్లో దీపము వెలిగితే చాలు, వారు రాబోయే జన్మల్లో సద్బ్రాహ్మణులుగా జన్మిస్తారన్నమాట. చూడండి, ఇప్పుడు తిరుపతి కొండపైన వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేసి పూజ చేసేటువంటి బ్రాహ్మణులు ఎంత పుణ్యాత్ములు. ప్రతినిత్యము ఆ స్వామి సేవలో తరిస్తున్నారు కదా, ప్రతినిత్యము ఆ స్వామి విగ్రహాన్ని ముట్టుకుంటున్నారు కదా. అటువంటి భాగ్యం మనకు కలగాలంటే ఎవరైతే కార్తీక మాసంలో విష్ణు దేవాలయంలో దీపాలు వెలిగిస్తారో, విష్ణుమూర్తికి అత్యంత ప్రీతిపాత్రమైన తులసి బృందావనం దగ్గర దీపాలు వెలిగిస్తారో వారు రాబోయే జన్మల్లో స్వామి యొక్క దేవాలయంలో సద్బ్రాహ్మణునిగా జన్మించి స్వామి సేవా భాగ్యాన్ని పొందగలరు.
దీపారాధన చేయడానికి శక్తి లేనటువంటి వాళ్ళు ఇతరులు దీపాలు వెలిగించి ఉంటారు కదా, ఆ దీపంలో కాస్త నూనె వేసినను ఫలితం కలుగును. ఆ దీపము ఆరిపోకుండా రక్షించినను ఫలితం కలుగుతుంది. ఒకవేళ వేరే వాళ్ళు వెలిగించిన దీపము ఆరిపోయి ఉంటే ఆ దీపాన్ని మరలా వెలిగిస్తే కూడా దీపారాధన చేసినటువంటి ఫలితం వస్తుంది అని వశిష్ఠ మహర్షి చెబుతున్నాడు. ఎంత సులువైనటువంటి పద్ధతి చూడండి. దీనికి ఒక ఇతిహాసము కూడా ఉంది, చెబుతాను విను జనక మహారాజా అని ఇలా చెబుతున్నాడు. సరస్వతీ నదీ తీరములో శిథిలమైనటువంటి ఒక శివాలయం ఉంది. ఆ శివాలయం దగ్గరకు కర్మనిష్ఠుడు అనేటువంటి ఒక యోగీశ్వరుడు వస్తాడన్నమాట. ఆ కర్మనిష్ఠుడు అనేటువంటి యోగి సరస్వతీ నదీ తీరంలో ఈ కార్తీక మాసం పూర్తయ్యే వరకు ఈ దేవాలయంలో దీపం వెలిగించి పురాణ పఠన చేద్దామని చక్కగా దేవాలయమునంతా కూడా శుభ్రము చేసి పక్క గ్రామమునకు వెళ్ళి అక్కడ మట్టి ప్రమిదను, నూనెను, ఒత్తులను సంపాదించి తెచ్చి ఆ దేవాలయం అంతా కూడా చక్కగా శుభ్రపరిచిన తర్వాత స్వామి సన్నిధానంలో మట్టి ప్రమిదలోకి నెయ్యి పోసి చక్కగా ఒత్తి వేసి దీపాలు వెలిగించి భగవంతుడికి నమస్కరించి భగవంతుడి సన్నిధానంలో పురాణమును చదువుతుండెను. ఇలా కార్తీక మాసమంతా కూడా శ్రద్ధాభక్తులతో చేస్తూ ఉన్నాడు. ఇలా కార్తీక మాసమంతా కూడా శ్రద్ధాభక్తులతో చేస్తూ ఉంటే కార్తీక పౌర్ణమి నాడు ఆ దేవాలయంలోకి ఒక ఎలుక ప్రవేశించింది. అక్కడేమైనా తినడానికి దొరుకుతుందేమో అని ఈ ఎలక దేవాలయం అంతా కూడా తిరుగుతూ ఉంది. ఏమీ దొరకలేదు. అక్కడ ఒక దీపంలో ఒత్తి ఆరిపోయి ఉంటే ఇది తినే పదార్థమేనేమో అని ఆరిపోయినటువంటి ఒత్తిని ఆ ఎలక నోటిలో ఖర్చుకొని కొంచెం ముందరికి రాగానే అక్కడ ఒక దీపం వెలుగుతూ ఉంది. అనుకోకుండా ఈ ఆరిపోయినటువంటి ఒత్తి ఆ దీపానికి తగిలి ఆ ఒత్తి వెలిగెను. ఆ ఎలక భయపడి పారిపోతూ ఇక మూతి కాలిపోతుందేమో అని ఆ ఒత్తిని ఇంకొక ఆరిపోయిన దీపంలోకి వదిలేస్తుందన్నమాట. అంటే ఆ శివాలయంలో ఎలక అనుకోకుండా ఒక దీపాన్ని వెలిగించింది. తనకు తెలియకుండానే కార్తీక పౌర్ణమి నాడు ఒక దీపాన్ని వెలిగించింది. అది కార్తీక పౌర్ణమి కాబట్టి ఆ ఎలుక తెలియకుండా శివాలయంలో దీపం వెలిగించింది. కావున దాని పాపములన్నీ కూడా పూర్తిగా పటాపంచలై దాని కర్మములన్నీ కూడా తొలగిపోయి ఆ ఎలుక జన్మ నుండి విముక్తి కలిగి ఆ ఎలుక ఒక మానవ రూపాన్ని ధరిస్తుంది. అప్పుడు ఆ యోగి చూస్తాడన్నమాట, ఓరి ఎవడవు నీవు, ఈ దేవాలయంలో ఏమి చేయుచున్నావు అనగా అప్పుడు అతడు చెప్తాడన్నమాట, ఓ స్వామి, మీ పాదములకు నమస్కారము, నేను ఒక ఎలుకను.
పూర్వజన్మములో ఎన్నో కర్మాలు పాపములు చేసి ఎలుక జన్మనెత్తాను. కానీ ఈరోజు కార్తీక పౌర్ణమి, నా అదృష్టవశాత్తు ఈ దేవాలయంలోకి వచ్చాను. ఇక్కడ ఏమైనా దొరుకుతుందేమో అని దేవాలయం అంతా తిరుగుతూ ఉంటే నాకేమీ దొరకలేదు. నెయ్యి వాసన రాగానే ఇక్కడ ఏదో పదార్థం ఉందని వస్తే అది ఒక ఒత్తి. అనుకోకుండా ఆ ఒత్తిని నేను నోట కరుచుకొని వెళుతూ ఉంటే ఆ భగవంతుడి అనుగ్రహం చేత ఆ ఒత్తి వెలిగినది. నాకు తెలియకుండా నేను ఆ ఒత్తిని కిందకు విడిస్తే అది ఒక దీపంలో పడి ఆ దీపం కూడా వెలిగినది. కార్తీక పౌర్ణమి నాడు నా అదృష్టవశాత్తు శివాలయంలో దీపం వెలిగించాను కాబట్టి నా పాపములన్నీ కూడా తొలగిపోయి, నా కర్మములన్నీ కూడా తొలగిపోయి ఈ మానవ రూపము నాకు వచ్చినది అని సంతోషంతో మానవుడు ఆ యోగీశ్వరుని పాదాల మీద పడి ఇలా చెబుతున్నాడు, స్వామి, మీరు త్రికాల జ్ఞానులు, నేను ఎందుకు ఈ ఎలక జన్మ ఎత్తవలసి వచ్చింది? పూర్వజన్మములో నేను ఏమేమి పాపములు చేశాను? దయచేసి వివరించండి అనగా, అప్పుడు ఆ యోగి పుంగవుడు దివ్య దృష్టితో చూసి, ఓరి మానవ, నీవు పూర్వజన్మములో ఒక సద్బ్రాహ్మణుడివి. నిన్ను అందరూ కూడా పూర్వజన్మలో బాహ్లికుడు బాహ్లికుడు అని పిలిచేవారు. నీవు ఒక జైన మతానికి సంబంధించిన వాడవు. నీ కుటుంబాన్ని నువ్వు పోషించుటకు ఎన్నో నీచమైన పనులు చేశావు. నిత్య పూజ చేయక, ఇంట్లో భగవంతుణ్ణి పూజించక, కనీసం ఇంట్లో దీపారాధన కూడా చేయకుండా ఎన్నో పాపకృత్యాలు చేశావు. నీచమైనటువంటి నీచులతో సాంగత్యము చేసి ఎన్నో చెయ్యరాని పాపాలు చేశావు. సాయంత్రం ప్రదోష వేళలో భోజనం తింటూ స్త్రీ సాంగత్యము చేస్తూ పెద్దలను గురువులను దూషించుచు భగవంతుణ్ణి దూషించుచు పనికి మాలిన పనులు చేస్తూ స్త్రీలను వ్యభిచార గృహములకు అమ్ముతూ ఎన్నో పాపకృత్యాలు చేశావు. పూర్వజన్మములో అక్రమంగా అన్యాయంగా ఎంతో ధనము సంపాదించి ఆ ధనాన్ని ఎవరికీ దానము చేయక పుణ్యకార్యములు చేయక ఇంటి వెనకాల తోడి ఆ గోతిలో ఒక పెట్టె నిండా నీవు సంపాదించిన పాపిష్టి డబ్బునంతా కూడా భద్రపరిచావు. అనారోగ్య సమస్య చేత కొంతకాలానికి నువ్వు మరణించావు. ఆ తర్వాత యమలోకంలో వెళ్ళి యమధర్మరాజుచే శిక్షించబడి ఎన్నో శిక్షలు అనుభవించి ఇప్పుడు ఈ నీచమైన ఎలక జన్మను ఎత్తావు. కానీ భగవంతుడి సంకల్పమేమున్నదో, తానొకటి తలిస్తే భగవంతుడు ఒకటి తలచాడని, పూర్వజన్మములో నువ్వు ఎన్ని పాపములు చేసినా ఎన్ని తప్పులు చేసినా ఈ జన్మములో నువ్వు తెలియకుండానే కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో ఆరిపోయిన దీపాన్ని వెలిగించావు కాబట్టి నీకు విశేషమైనటువంటి పుణ్యఫలము చేత నీవు ఈ మానవ రూపాన్ని ధరించావు. కాబట్టి నీవు నీ ఇంటి దగ్గరకు వెళ్ళి నీ ఇంటి వెనకాల గోతిలో దాచిపెట్టినటువంటి ధనాన్నంతా కూడా పేదలకు నువ్వు దాన ధర్మములు చేసి, గురువులను సత్కరించి, దేవాలయమందు దీపము వెలిగించి, పుణ్య కార్యక్రమములు చేసి మోక్షమును పొందు, వెళ్ళు. ఈ మానవ జీవితము అశాశ్వతము, ఇది శాశ్వతము కాదు. ఏ రోజైనా అందరూ ఒకనాడు వెళ్ళవలసిందే. కానీ మనము పుణ్యకార్యములు చేసి భగవంతుడి సన్నిధానానికి చేరాలి నాయన అని జ్ఞానోపదేశము చేయగానే అతడు తన తప్పును తెలుసుకొని ఆ యోగీశ్వరుని పాదాలకు నమస్కారం చేసి వెంటనే పూర్వజన్మ గుర్తుకు వచ్చి తన ఇంటి దగ్గరకు వెళ్ళి ఇంటి వెనకాల తను పాతిపెట్టినటువంటి డబ్బునంతా కూడా తీసి ఒక అన్నఛత్రము కట్టించి పేదలకు అన్నదానము చేసి, వస్త్రదానములు చేసి, పెద్దలను పూజించి, భగవంతుణ్ణి పూజించి, దీపారాధన చేసి విశేషమైనటువంటి ఫలితము చేత దేవదుందువులు మ్రోగుచుండగా వైకుంఠమునకు చేరుకుంటాడు ఆ మానవుడు. చూశావు కదా జనక మహారాజా, కార్తీక పౌర్ణమి నాడు అనుకోకుండా ఒక మూషికము అంటే ఎలుక దీపారాధన చేయడం వల్ల దాని పాపములన్నీ కూడా తొలగి దానికి ఎంత అద్భుతమైనటువంటి మానవ రూపం వచ్చిందో. తెలియకుండా దీపారాధన చేస్తేనే కార్తీక పౌర్ణమి నాడు ఇంత ఫలితం వచ్చిందే. ఇక తెలిసి శ్రద్ధాభక్తులతో భగవంతుని స్మరించి దీపారాధన చేస్తే ఇంకా ఎంత పుణ్యం వస్తుంది అని చెప్పి వశిష్ఠ మహర్షి కార్తీక పురాణమందు 15వ అధ్యాయాన్ని చెప్పి ముగించాడు. 15వ రోజు పారాయణ సమాప్తము. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.